వచ్చేసి మనకి చెక్ పోస్ట్ నుంచి దినదేవరపాడు వెళ్ళడానికి రూట్ ఉంటుంది కదా, 100 ఫీట్ రూట్. దాన్ని సైడ్ లేపాక్షి నగర్ అని, లేపాక్షి తర్వాత మనకి అంబేద్కర్ నగర్ అని ఉంటుంది. సో ఇది అంబేద్కర్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. Hi viewers, welcome back to my channel Kurnool once again. So మీకోసం ఇంకొక మంచి హౌస్ అయితే మేము తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి మనకి నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మీరు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంతకుముందు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు ఒకవేళ సబ్స్క్రిప్షన్ లేదా అంటే అక్కడ సబ్స్క్రైబ్ బటన్ కొంచెం అలా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను నెక్స్ట్ తీసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకోటి, ఎవరైనా హౌస్ సేల్ చేయడానికి కానీ ఇంకా లేదంటే కొనడానికి కానీ మీరు ఏమన్నా మీ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నాయంటే మాకు కాల్ చేసి లేదు టెక్స్ట్ చేసి మీరు అలా నాకు వాట్సాప్ చేసి నేను ఆ రిక్వైర్మెంట్ ఎత్తుకుతాను. వచ్చినప్పుడు మీకు అప్డేట్ చేస్తాను, లేనప్పుడు నేను <laughs> కాల్ బ్యాక్ అవన్నీ చేసి విసిగాను మిమ్మల్ని. సో ఏమన్నా మీ చెప్పిన రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సూట్ అయ్యిందంటే then I will call you. అంతేగాని నేను మళ్ళీ మళ్ళీ ఓకే మీ కాంటాక్ట్ దొరికింది కానీ ఓకే ఫోన్ చేస్తే తాయించాను అనమాట. అదొక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు. అండ్ మన హౌస్లోకి వచ్చే ముందు మనకి హౌస్లోకి ఇలా రాగానే ఇక్కడ ఒక వాష్ ఏరియా are washroom, మీరు స్టెప్ దగ్గర వాష్రూమ్ కావాలంటే వాష్రూమ్ కన్స్ట్రక్ట్ చేస్తారు, మళ్ళీ లేదంటే వాష్ ఏరియా చేయడం జరుగుతుంది, అదే వాష్ ఏరియా లాగా పెట్టేస్తారు. సో మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంటి ముందు మంచి టైల్స్ అయితే ఉన్నాయి కలర్స్. అండ్ మనకి ఈ 4 సెట్ బ్యాక్ వచ్చేసి 4 సైడ్ సెట్ బ్యాక్ ఉంటుంది. ఈ సెట్ బ్యాక్ ఏదైతే ఉందో 4 సైడ్ మనకి ఉంటుంది హౌస్కి. అండ్ మనం ఇప్పుడు హౌస్లోకి వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్ అనమాట. మనం ఇలా వెస్ట్ నుంచి ఎంటర్ అయినప్పుడు ఇది వచ్చేసి మనకి హాలు చూడొచ్చు మీరు. హాల్ చాలా పెద్దగా అయితే ఉంది and good looking POP. Current పోయినట్టుంది, కరెంట్ పోయింది. లేకుంటే ఈ లైట్స్ అనేవి మంచి లైట్ అనమాట, మంచి లైటింగ్ ఉంటుంది అనమాట ఈ లైట్స్కి. సో ఇది చెప్పాను కదా, ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్. సో మనకి ఇక్కడ నార్త్కి డోర్ అయితే పెట్టడం జరిగింది. అండ్ మనకి ఇంకా అట్నే అక్కడ సైడ్ వచ్చేసి కిచెన్లో ఈస్ట్కి డోర్ కూడా ఉంటుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు ఈ బెడ్రూమ్లోకి వెళ్ళి మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ వచ్చింది, హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే సో కొంచెం ప్రిటీ వర్క్ అయితే ఉన్నాయి, అక్కడ కంప్లీట్ అయితే కాలేదు వర్క్, కొంచెం ప్రిటీ వర్క్ అయితే ఉంది. సో ఆ వర్క్ కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది కిడ్స్ బెడ్రూమ్ అయితే నేను చెప్తాను. సో కిడ్స్ బెడ్రూమ్లో ఒక విండో ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సెల్ఫ్స్ అనమాట. సో మీరు చూడవచ్చు డబ్బాలన్నీ. సో వర్క్ అయితే కొంచెం నడుస్తుంది. అండ్ ఇది ఇంకోటి ఏంటంటే విత్ సెల్ఫ్స్ అయితే మనకు ఉంటుంది. మీరు చూడవచ్చు, గుడ్ లుకింగ్ పిఓపి అనమాట. ఇక్కడ మంచి క్లాసిక్ లుక్ అయితే ఉంది. చాక్లెట్ కలర్ అయితే వేయడం జరిగింది పిల్లల కోసం అనమాట. చాక్లెట్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తారు కదా, సో అలా అయితే అది మెయింటైన్ చేశారు. సో బెడ్రూమ్లో ఏసీ పాయింట్ ఉంది, ఈ బెడ్రూమ్లో అన్ని ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఇంక మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు మీరు చూడండి. సో ఇక్కడ ఒక ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉందన్నమాట. వీళ్ళు మొత్తం సామాన్ ఏమైనా ఎక్స్ట్రా ఉందంటే అలా పెట్టేసుకోవచ్చు దాంట్లో. పైన మొత్తం చూడవచ్చు. అండ్ ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి మీరు చూడవచ్చు, గుడ్ లుకింగ్ పిఓపి, సింపుల్గా అయితే ఉంది పిఓపి. అండ్ ఇక్కడ సైడ్కి అక్కడ మనకి ఏసీ కోసం సాకెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చెప్పాను కదా కొంచెం వర్క్ అయితే ఉంది. ఇవి వచ్చేసి ఏదైతే ఐరన్ ఉందో ఇది పైన మనకి బట్టలు ఆరేసుకోవడానికి ఉంటాయి కదా, అవి చేయడానికనే పెట్టారు. సో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి వర్క్ కంప్లీట్ చేసిన తర్వాతనే హౌస్ అయితే మన చేతికి ఇస్తారు అనమాట. మనం చూసాం కదా హాల్, బెడ్రూమ్, రెండు బెడ్రూమ్ చూడడం అయింది. మనం కిచెన్లోకి వెళ్తున్నాం. సో కిచెన్లోకి వెళ్ళి ఇలా ఇక్కడే ప్రొవైడ్ చేశారు. అండ్ ఎందుకంటే ఇక్కడ ఈస్ట్ డోర్ ఉంది. సో ఈస్ట్ డోర్కి ఇలా సైడ్కి ఉండడం అయితే వాస్తు ప్రకారం అయితే కడతారు కిచెన్ అనేది. అండ్ మీరు చూడొచ్చు కిచెన్ కొంచెం స్పేస్ అయితే ఉంది. సో సెల్ఫ్స్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ సైడ్. అండ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రా థింగ్స్ సుంచు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ సింక్ అవన్నీ నీట్గా అయితే ఇచ్చారు. నేను చెప్పాను కదా కొంచెం ప్రిటీ వర్క్ అయితే నడుస్తుంది, పెండింగ్ ఉంది. ఇది పూజకి సంబంధించిన ఏరియా అనమాట. సో ఇలా సెల్ఫ్ కింద ప్రొవైడ్ చేసి ఇలా కొంచెం స్పేస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక విండో ఉంది. ఇది మనకు వచ్చేసి ఇంకా వాష్ ఏరియా, ఇది ఒక మనకి బాల్కనీ లాగా. అండ్ మనకి ఇటు సైడ్ ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి పైన ఎక్స్ట్రా థింగ్ ఏమైనా ఇలా అయితే ఉంది, మనకి పైన ఏమైనా పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. ఇక్కడ గ్రిల్స్ వేసుకున్నామంటే మొత్తం ప్యాక్ అయిపోతుంది అనమాట. సో హౌస్ కంప్లీట్ వీడియో చూసారు అనుకుంటాను. సో ఇది వచ్చేసి హౌస్ వచ్చేసి మనకి చెక్ పోస్ట్ నుంచి దినదేవరపాడు వెళ్ళడానికి రూట్ ఉంటుంది కదా, 100 ఫీట్ రూట్. దాన్ని సైడ్ లేపాక్షి నగర్ అని, లేపాక్షి తర్వాత మనకి అంబేద్కర్ నగర్ అని ఉంటుంది. సో ఇది అంబేద్కర్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఎల్పి అప్రూవల్ అనమాట. సో ఎల్పి అప్రూవల్ అయితే ఉంటుంది దీనికి. And LP registered. And మీకు ఇక్కడ బోర్ సంపు అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది వచ్చేసి చెప్పాను కదా వెస్ట్ ఫేస్ హౌస్. హౌస్ ముందు మనకి ఒక పెద్ద పార్క్ అయితే ఉంటుంది. హౌస్ ముందు కంప్లీట్గా పార్క్ ఏరియా అయితే ఉంటుంది. సో ముందరంటే ఇంకా సైడ్లో ఒకటి ఇండ్లు ఉంటాయి కానీ ముందు సైడ్ మాత్రం మనకి కంప్లీట్గా పార్క్ ఉంటుంది. సో ఫ్యూచర్స్లో మనకి పార్క్ డెవలప్ అయినప్పుడు మంచి వాతావరణం అయితే మనకి హౌస్ ముందు అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది హౌస్ సైజ్ వచ్చేసి, సో హౌస్ సైజ్ వచ్చి మనకి 20/60 సైజ్ అనమాట. సైజ్ విషయానికి వచ్చి 20/60, ఇది వచ్చేసి 2.75 సెంట్స్ అయితే ఉంటుంది. సో మనకి వచ్చేసి ఓనర్ చెప్పే ప్రైస్ వచ్చేసి 56 lakhs అనమాట, 56 లక్షలు చెప్తున్నారు. సో నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చి చూసి అదే డిస్కషన్ చేసిన తర్వాత దాన్ని బట్టి అయితే మీరు రేట్ అయితే ఫైనల్ అవుతుంది. సో మీరు రేట్ చెప్పినా కదా, కొన్ని మనం ఈ రేట్ చెప్పాం కానీ ఇంకో రేట్ అంటే తప్పని మీరు కామెంట్ పెట్టడం బాగోదన్నమాట. మీరు వచ్చి చూసి నచ్చితే ఏరియా లొకేషన్ మీకు తెలిసిందే. ఎవరు అంటే ఇప్పుడు నేను చెప్పినా అని చెప్పి మీరు ఏం దబ్బని వచ్చుకున్నారు కదా హౌస్ అదనమాట. సో మీరు నచ్చి చూసి నచ్చింది అనుకోండి, ఆ తర్వాత మీరైతే కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ ఇంకోటి ఏం చెప్పాను కదా, 56 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో అంబేద్కర్ నగర్లో హౌస్ లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఇంకా అన్ని బోరు సంపు అన్ని మనకైతే వితౌట్ సెల్ఫ్ వితౌట్ కబోర్డ్స్ అయితే మనకి వీలైతే ఇస్తారు. ఒకవేళ కబోర్డ్స్ మీరు చేయించుకోవాలనుకుంటే ఎక్స్ట్రా థింగ్ అయితే ఎక్స్ట్రా అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. లేదంటే మీరు ఓన్గా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. అలా లేదనమాట ఇవాళ వీడియో. సో మీరు హౌస్ వీడియోస్ కోసం ఇలా మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి హౌసెస్ అండ్ మంచి మంచి ప్లాట్స్ కొంచెం ట్రై చేస్తున్నాం కానీ దొరకట్లేదు. Then also మేము మీ ముందుకు మంచి ప్లాట్స్ అయితే ట్రై చేస్తాం. అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కూడా ప్లాన్ చేస్తున్నాం. సో అవి కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. సో రేటు విషయం మనం చెప్తున్నాం కదా, రేట్స్ మనం మెయింటైన్ చేసే మెన్షన్ చేసేదైనా కానీ సో సెల్లర్ యొక్క డెసిషన్ అనమాట. సో సెల్లర్ ఏదైతే చెప్తారో ఆ రేట్సే మనం రేట్స్ చెప్పడం జరుగుతాయి మీకు. మనం ఎక్కువ యాడ్ చేసేది చెప్పాం. అండ్ ఇదన్నమాట ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కొలీగ్స్, రిలేటివ్స్ ఎవరైనా హౌస్ సర్చింగ్లో ఉంటే మీరు దీన్ని షేర్ చేయొచ్చు. So thank you for watching.